ఏ అన్న ఫోన్ చేసా పక్కన వాళ్ళతో మాట్లాడతావా?
కొంచెం ఈ బెంచ్ వాళ్ళు
చెప్పవే, బంగారం కొన్నావా? ఎన్ని సవర్లు? మీ అక్కయ్య డబ్బులు ఇచ్చిందా? మాకు ఉన్నారు అత్త మామ, ఏమిచ్చారు నాకు పిండాకుడు?
అక్క,
ఉండవే, మళ్ళీ చేస్తా. ఈయన వచ్చేస్తున్నాడు, గోల చేస్తున్నాడు. వచ్చారా అండి? బంగారం రేటు తగ్గిందంట, కొనుక్కోవాలి. సిఎంఆర్ లో పట్టు చీరలు ఆఫర్లో ఉన్నాయంట, తీసుకోవాలి. మీ అమ్మ పొలం బేరం పెట్టారంటగా, గట్టిగా అడగండి మనకు రావాల్సింది.
ఏ రాలేదు కీబోర్డ్ అతను. కీబోర్డ్ ఎవరు రాలేదుగా.
ఏ మనిషి మాకేమన్నా కావాల్సిందే ఫోన్ వస్తుందా?
ఏంట్లో ఆడ ఏడ కూడా ఉందంట కీబోర్డు.
రే జయ, చైతన్య, అత్తవాను ఫోన్ మీరు.
అడుగు అల్లుని అడుగు.
అమ్మ, ఫస్ట్ నన్ను జయ అని పిలవకు, I am జై.
అంతేలే.
అబ్బో, ఈ వేషాలకేం ఎక్కువ లేదులే, పోయి చదువుకోండి రా.
అమ్మ, నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా? నీ ఫోన్ ఆల్రెడీ ఛార్జింగ్ 10%కి వచ్చింది. మళ్ళీ పెద్దమ్మ ఫోన్ చేసిద్దాము పట్టు చీరల డీటెయిల్స్ గురించి.
అమ్మో నిజమేలే, ఛార్జింగ్ పెట్టుకోవడం మర్చిపోయా, మళ్ళీ పట్టు చీరలు కొనుక్కోవాలి.
ఏదిరా మీ అమ్మ మళ్ళీ ఫోన్ అమరిపోయిందా? కనీసం ఛార్జింగ్ పెట్టేటప్పుడన్నా ఫోన్ మాట్లాడడం ఆపడం, లేకపోతే పేరు వస్తుంది. కర్మ కర్మ, పొద్దుస్తమానం మీరేంట్రా ఫోన్ అమరిపోయి చావడమేనా? చదువు సంధ్య ఏమైనా ఉన్నాయా?
చదువు సరే కానీ ఈ సంధ్య ఎవరు నాన్న?
రే గుర్తు చేసుకుంటే పుల్లు కుండబడుస్తా.
స్టార్ట్ అవుతుందా?
నీ ఫోన్ ఎప్పుడు 10% అవుతుంది. మళ్ళీ సుబ్బారావు గారు ఫోన్ చేస్తే మాట్లాడు.
అది కాదు, ఆ పిల్ల డ్యాన్స్ స్టార్ట్ అవుతుందా?
అయ్యో నిజమే రే, ఛార్జింగ్ పెట్టుకోవాలి, లేకపోతే ఇబ్బంది పడిపోతుంది.
ఉన్నాయి ఉన్నాయి.
బ్రో, నిజంగా పడుకున్నంత అదృష్టం ఇంకెవరికి ఉంటుందో. ఏం కావాలంటే అది ఇచ్చే అమ్మ నాన్న ఉండగా iPhone, laptop, smart watch, sports bike. ఒక్క మాట కూడా అని అమాయకపు అమ్మ నాన్న.
అయిపోయింది.
నేను కూడా అమ్మని అడిగి కొంత డబ్బు తీసుకుంటాను, ఎంజాయ్ చేద్దాం బ్రో.
అయినా కానీ అమ్మాయి హీరోని నువ్వు రాకుండా ఏం చేస్తావు?
అసలు నువ్వు ఇంకా చిన్న పిల్లవి, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా. నోరు మూసుకొని వెళ్ళి నీ పని నువ్వు చూసుకో.
సరేనా?
మమ్మీ అప్ప, డాడీ అప్ప, వాళ్ళు ఎలా కవర్ చేయాలంటే నాకు బాగా తెలుసు.
కానీలే అమ్మాయి. గేట్ డోర్లు ఓపెన్ చేస్తాను. ఆమె చూస్తే మా అమ్మాయికి రాదు.
అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? ముందు కదా, ఇలా ఇదేనా రావడం? రండి.
వచ్చారా అత్తయ్య గారు? రండి మామయ్య గారు, రండి కూర్చోండి. బాగున్నారా మామయ్య?
బాగున్నామమ్మా. మీ అత్తయ్య కంటికి శుక్లం వచ్చింది, హాస్పిటల్లో చూపిద్దామని వచ్చాము.
ఇప్పుడే రావాలి శుక్లం కూడా.
మన ఊర్లో డాక్టర్ గారు ఆపరేషన్ చేయాలన్నారమ్మా. సిటీలో అయితే సౌకర్యంగా ఉంటుందని వచ్చాము.
నాకు తెలిసిన డాక్టరే.
అబ్బా మీరు ఆగండి, అన్నిటికీ తొందరే. ఆ సిటీ సిటీ అంటారు కానీ అక్కడ ఏముండదు. ఆ టెస్టు ఈ టెస్టు, ఆ ఫీజు ఈ ఫీజు అని డబ్బులు గుంజేస్తారు. అసలే ఈ పర్సనల్ లోన్ తీసుకొని ఈఎంఐ కడుతున్నారు. పిల్లల ఫీజు, ఇంటి రెంటు, పాల బిల్లు, కరెంటు బిల్లు, మా జీవితానికి బిల్లు.
పర్లేదులే అక్క, మీ మామయ్య గారి పిఎఫ్ డబ్బులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి ఏదో వస్తుందనే ఎవరిపై ఆధారపడకుండా జాగ్రత్తగా ఉన్నా.
తాతయ్య అమ్మమ్మ ఎలా ఉన్నారు? బాగున్నావమ్మా.
నువ్వెలా ఉన్నావు?
బానే ఉన్నాను తాతయ్య. అమ్మ నాన్న, తాతయ్య నాయనమ్మ వచ్చారు, రండి. అమ్మా నాన్న, ఏంటి సడన్ గా వచ్చారు? కనీసం ఫోన్ కూడా చేయలేదు. నీ ఫోన్ ఎప్పుడు ఖాళీగా ఉందమ్మా, ఎప్పుడు బిజీనేగా. సరే అమ్మా, రండి కూర్చోండి. మీ నాన్నగారికి మోకాళ్ళ నొప్పులు పెరిగిపోయాయి. డాక్టర్ ఆపరేషన్ చేయాలన్నారు. సిటీలో అయితే కొంచెం సౌకర్యంగా ఉంటుందని వచ్చాము.
సిటీలో సౌకర్యంగా ఉంటుందని తెచ్చారు, అదేది వచ్చారు. ఈ సిటీలో ఏముండదు. ఆ ఫీజు ఈ ఫీజు, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అంటే డబ్బులు గుంజేస్తారు. మొన్ననే నేను పర్సనల్ లోన్ తీసుకొని ఈఎంఐ కడుతున్నా. పిల్లల కాలేజ్ ఫీజు, ఇంటి రెంట్, కరెంటు బిల్లు, పాల బిల్లు, మా జీవితానికి చిల్లు. అంతే కదా నవ్య?
అబ్బా మీరు ఆగండి, మళ్ళీ చెప్తారు.
రే జోసఫ్, పిల్లలేర్రా?
ఏ జయ, చైతన్య ఎక్కడున్నారా?
ఏంటమ్మా మంచిగా మాట్లాడుతున్నా? ఏంటమ్మా నవ్య వీడు ఇలా తయారయ్యాడు? ఇదేనా నీ పెంపకం? ఏరా జోసెఫ్, పిల్లల్ని పట్టించుకుంటున్నావా? గాలి వదిలేస్తావా?
ఏ జయ, నువ్వేంట్రా ఇలా ఉన్నావు? నీ మాటేంటి తేడాగా ఉంది?
నా పేరు జయా కాదు, I am జై. ఇంతకి తమరెవరు మాస్టారు?
బాబు జోసెఫ్, ఎందుకు వచ్చిన పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మంచిగా నువ్వే కదా పట్టించుకోవాల్సింది. ఏమే నవ్య, నువ్వేం చేస్తున్నావు?
ఒక నిమిషం ఇటు రండి. ఏంటి మీ అమ్మ పెంపకం పెంపకం అని మాట్లాడుతుంది? ఎక్కువ మాట్లాడితే చేతులు పొయ్యిలో పెడతాను చెప్పండి. ఊరికే అంటే పడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
మరి మీ బాబు నాకు పద్ధతులు గుర్తు చేసినప్పుడు మనం అంతేగా, అంతేగాని ఏమనుకుంటున్నాడేమో. మనం అంతా చూసాడు, కంట్రోల్లో ఉన్నాం.
అమ్మా నాన్న, మీరు గొడవ ఆపండి. అక్కడ అమ్మాయిలు ఇద్దరు కళ్ళు తిరిగి పడిపోయారు. వాళ్ళ జోబులో ఏవో ప్యాకెట్లు దొరికాయి.
ఏంటివి ఉప్పు ప్యాకెట్లా ఉన్నాయి? ఇంకా అర్థం కాలేదా? అవి గంజాయి, డ్రగ్స్, అచ్చ తెలుగులో మాదక ద్రవ్యాలు అంటారు. వీళ్ళకి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి?
అబ్బా, ఈ కాలేజీ వాళ్ళు మరి పట్టించుకోవడమే మానేశారు. పదండి వాళ్ళ కాలేజీకి వెళ్దాం.
ఏమయ్యా వైస్ ప్రిన్సిపల్, మన కాలేజీపై ఆ 1 2 3 4 నెంబర్లు చూస్తుంటే టీవీలో 111 222 333 యాడ్ వింటుంటే మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుందయ్యా.
మరి అవి చూసి మాత్రం అడ్మిషన్స్ మాత్రం రాకపోతే మన ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు సార్.
కరెక్టేనయ్యా, మళ్ళీ ఈసారి కూడా ర్యాంకులు రావాలి, మన అడ్మిషన్స్ పెరగాలి.
మంచిది సార్.
సార్, నేనైతే మ్యాథ్స్లో పారిపోయానని వాళ్ళ చేత బట్టి కొట్టించి వాళ్ళని చేపలు చేపలు తోమినట్టు తోముతున్నాను. ఈసారి ర్యాంకులు అడ్మిషన్లు వరదల్లా వస్తాయి.
నేనైతే రాత్రి 1 గంటకు కూడా ఫోన్ చేసి నిద్రలేపి మరీ చదివిస్తున్నాను సార్. జ్వరం వచ్చినా కూడా జాలి చూపడం లేదు.
అమ్మా, మనది కారాగారం కాదు, కాలేజీ. చదివించండి, చంపకండి. నువ్వేంటమ్మా ఇలా ఆలోచిస్తున్నావు? మనది పిల్లుల కాలేజీ కాదమ్మా, పిల్లల కాలేజీ. పిల్లల్ని చేర్చమన్నాను, పిల్లుల్ని కాదు. ఎవరు సార్ వీళ్ళు ఇంత టాలెంటెడ్గా ఉన్నారు?
వీళ్ళే సార్ మనకి అడ్మిషన్ తెచ్చి ర్యాంకు తెచ్చింది 1122333.
ఏమండి ప్రిన్సిపల్ గారు, మీది మంచి కాలేజ్ అని మా పిల్లలు జాయిన్ చేస్తే మా పిల్లలు ఇలా తయారు చేశారండి. చదువు నేర్పిస్తానని పంపిస్తే చెడు అలవాట్లు నేర్చుకున్నారు. ఇదా మీరు చేసే నిర్వాహకం?
ఏమండి, కొంచెం ఆలోచించి మాట్లాడండి. వాళ్ళకి సెల్ ఫోన్లు, బైక్లు అంటూ అవసరానికి మించి కొనిచ్చి ఇప్పుడు మమ్మల్ని అంటారేంటి? అయినా కాలేజీ బయట చేసే పనులకి మాకేం సంబంధం? ప్రతి ఒక్కళ్ళు వచ్చి కాలేజీని తిట్టడం ఫ్యాషన్ అయిపోయింది.
అది అలా కొట్టండి గారు, తండ్రిగా తన బాధ్యతను కూడా నిర్వహించట్లేదు. నువ్వు నోరు మూయవే. పిల్లలు తప్పుదారులు నడిస్తే సరిదిద్దాలి, తప్పు చేస్తే సరైన మార్గంలో నడిపించాలి. మీరిద్దరు ఒకసారి తల్లిదండ్రులు ఆలోచించారా? ఈ వ్యాపారం మీదే, ఈ బంగారం ఖర్చు మీదే.
మేము మీ డబ్బుల కోసమో మా అవసరానికో మీ దగ్గరికి రాము. మర్చిపోతున్న మీ బాధ్యతల్ని గుర్తు చేయడానికి వస్తాము.
మా మాట వినటం కాదు కదా, ఇంటికి వస్తే కనీసం గౌరవం కూడా ఇవ్వరు.
అది అది అలా బుద్ధి చెప్పండి.
తల్లి తండ్రి గురువు దైవం అని మీకు దైవం కంటే ముందు స్థానం ఇస్తుంటే మీరేం చేస్తున్నారు? ఎంతసేపు ర్యాంకులు అడ్మిషన్లు అంటూ హైస్కూల్ పిల్లలను తొక్కేస్తున్నారు. అలాంటి వాళ్ళని అసలు చూడని కూడా చూడరు.
మీరే కాదు, సమాజంలో కూడా మమ్మల్ని వయసు అయిపోయిన ముసలి వాళ్ళ చూస్తున్నారు తప్ప గౌరవంతో కాదు. డబ్బుంటేనే విలువ, గౌరవం. అందుకే ఉమ్మడి కుటుంబాలు పోయి వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయి. పిల్లలు తప్పు చేస్తే ఆ తప్పు సమాజానికి కాదు. అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తే మనందరినీ మేము చెప్పేది మాటలేదు. మమ్మల్ని చులకనగా చూసే ప్రతి ఒక్కరికి ఒక చెంప దెబ్బ కావాలి. సారీ అత్తయ్య మామయ్య గారు, ఇంక నుంచి మీరు మాతోనే ఉండండి.
సారీ అత్తయ్య మామయ్య గారు, మీరు కూడా మాతోనే.
సో అమ్మమ్మ నాయనమ్మ ఇక నుండి మనతోనే ఉంటారు.
నువ్వు ఒక్కదానే పనిచేస్తున్నావు బంగారు తల్లి. నువ్వు ఏ స్కూల్లో చదువుతున్నావు?
నేను భాష్యం స్కూల్ ఒంగోలు శివాజీ నగర్.